ఇప్పుడు బలం
Hello friends, welcome to my channel.
phone పట్టకు, phone పెట్టకలే.
నేను మీ శ్రావణి.
ఉత్తగా నిజంగానే పెడతాను.
చూడండి, టుడే కార్తీక
ఉన్నది ఏం కాదు.
కిందికి ఇట్లా కింది నుంచి మనం నువ్వు రాకుండా.
అన్నప్రసన్నం రోజు, అంటే సిక్స్ మంత్స్ సిక్స్ డేస్ రోజు.
పట్టురా పట్టు, బంగారం పట్టురా. లేకపోతే
ఒకసారి మమ్మల్ని
సో ఈరోజు
బుక్కు పట్టురా, బుక్కు పట్టురా, లేకపోతే చదువులు
అదే ఆమెను మొత్తం.
కార్తీకను ఎంతో రెడీ చేయడానికి అవస్థపడ్డాము.
అమ్మ అవుతుంది. చదువుల తల్లి సరస్వతీదేవి.
ఆ ఫ్రాక్ ఎక్కియడానికి అయితే బాగా అవస్థ అయింది, చిన్న పాప కదా.
ఇవన్నీ అయ్యే పనులు కావు.
అయ్యే పనే, ఐఏఎస్ ఐపీఎస్
సో అలా
అదే
రావాలి.
తన స్పెషల్ డే కాబట్టి ఈరోజు చాలా చాలా
అదే మాట. సరే సర్లే,
పట్టు పట్టు పట్టురా, పట్టు, పట్టురా
హ్యాపీగా ఉంది కార్తీక. అయితే ముందు మేము
కొంచెం దగ్గర పెట్టు.
పట్టురా పట్టు
అన్నప్రసన్నకి టెన్ టెన్ థర్టీ వరకు మాకు టైం ఇచ్చిండ్రు పూజారి.
కొంచెం దగ్గర పెడతాను.
అప్పుడే తనకు తినబెట్టమని చెప్పారు.
కొంచెం దగ్గర కానీ
ఇట్లా గిట్లా
అన్నప్రసన్నం చేయమని చెప్పారు. ఉగ్గు ఉగ్గు వేసిన, పప్పన్నం వండిన, కానీ అన్నమే
ఉమ్, ఇప్పుడు అందుకుంటా.
అయ్యా, బుక్కే దగ్గర ఉన్నది.
తినబెడతారట కదా. సో అన్నము పప్పన్నము పెట్టేసి మళ్ళీ ఉగ్గు కూడా కొంచెం ఎందుకైనా మంచిదని పొడులు పట్టి ఆ ఉగ్గు కూడా రెడీ చేసుకొని తీసుకొని వెళ్ళాము.
బుక్ ఉంటే చదువుకోదా? చదివితే కూడా ఫుల్ పైసలే. బుక్ చదివితే ఫుల్ ఎందుకు చదువు?
సో ఇది వెనకాల వీడియో అండి.
మంచిగా పెద్ద జాబ్ కొట్టాలి, మీ మమ్మీని డాడీని ఆ పొజిషన్లో ఉంచాలి.
తనకు టెన్ థర్టీ లోపు తినబెట్టాము. మేము అసలు హడావిడి హడావిడి ఎంత హడావిడి అంటే హడావిడిగా రెడీ అయ్యి వెళ్ళి, రెడీ అంటే మామూలుగానే ఇక అట్లా రెడీ అయ్యి వెళ్ళేసి ఫస్ట్ అయితే తనకు టైంకు
చదువు ఏంటిది అన్నిటికన్నా చదువు కూడా చాలా
అగ బండి.
పెట్టాలి అనేసి
వెరీ గుడ్.
అది కూడా
రెండు అంటే చదువుతో పాటు బంగారం కూడా వస్తుంది.
వెళ్ళినాం. వెళ్ళేసి తినబెట్టేసినాం.
ఒక్క వచ్చింది, అది వచ్చింది.
ఫస్ట్ వీళ్ళ డాడీ నేను తినబెట్టేసాము.
చదువుతో పాటు అంటే
వాళ్ళ అయ్య, డాడమ్మ,
అట్లా మంచిగా
ఉద్యోగం వస్తే మరి ఉద్యోగం చేస్తే రావా డబ్బులు
తాత, అమ్మమ్మ అందరూ, మామయ్యలు, మామయ్య వాళ్ళ
కదారా?
పైసలు కూడా ఉన్నాయి అందులో, పైసలు కూడా ఉన్నాయి.
అన్నయ్య, వాళ్ళ పెద్ద మమ్మీ, వాళ్ళ పెద్ద డాడీ అందరూ తినబెట్టేసినారు.
చిట్టమ్మ రెండు పట్టింది.
అది కూడా పట్టుకో.
డాడీ
వచ్చింది వచ్చింది
తినబెట్టేసినాక మళ్ళీ ఇది
ఈ అన్నం కూడా పట్టురా.
అన్నం మటన్
ఒక ప్రోగ్రాం ఉంటుంది కదా, వీళ్ళు ఏం పడతారు అనేసి.
మీ డాడీ అన్నం తినవా?
సో ఏమైతే హడావిడిలోనైతే ఈమెకు అంత స్పెషల్గా ఏమీ నేను తీసుకెళ్ళలేను.
ఆగో చూసినావా? జరుగు, నన్ను నన్ను అరే గిది చూడరా.
సో మా దగ్గర ఉన్న వస్తువులే బుక్కు, పెన్ను, గోల్డ్ కానీ, వెండి గిన్నెలో బో అది
అరే అది కింద పడేస్తుంది.
అన్నం వద్దు ఇక, ఒకటే ఇక కింద పడేస్తుంది మళ్ళీ.
పప్పన్నం, అంతే మూడే పెట్టిన హడావిడిలో. ఇంకా ఫ్రూట్స్ ఏమన్నా తీసుకెళ్దాం అనుకున్నా కానీ అస్సలు ఆ మార్నింగ్ టైం కాబట్టి అస్సలు వీలు
కొంచెం దూరం దూరం పెట్టు.
లడ్డవ్వ లడ్డవ్వ నా బంగారు తల్లి, చిన్న తల్లి, బుజ్జి తల్లి.
కాలేదు. సో ఇది కూడా నైన్ మంత్స్లో చేస్తారు, కాకపోతే ఇప్పుడే చిన్నగా అట్లా పడితే ఎట్లా ఉంటుందా అనేసి ఆ పెట్టి చూసినాం.
ఈరా అయ్యకి, ఈరా అయ్యకి, ఈరా పైచి బంగారమి
ఇవి తీసుకెళ్ళినాం. పెట్టి చూస్తే తను ఫస్ట్ అంతా కనిపించట్లేదు కానీ బుక్కు పెన్ పట్టింది,
పెట్టు, చేతిలో పెట్టు.
ఎవరికి ఇస్తావు?
తర్వాత గోల్డ్ పట్టింది. గోల్డ్ అయితే మొత్తం ఇట్లా లాగేసుకుంటుంది. మళ్ళీ మేమే తీసుకున్నాము.
డాడీకి
అబ్బా, డాడీకేనా?
ఇక తర్వాత మూడోసారికి కూడా మళ్ళీ రెండోసారి అది పట్టేసింది.
డాడీకి ఇస్తే మమ్మీకి ఇచ్చినట్టే.
మూడోసారి రా వెండి గిన్నె పప్పన్నం కూడా పట్టేసింది.
మొన్ననట మా ఇంట్లో ఉన్నోళ్ళు పొరగాళ్ళు, మీ డాడీ ఇష్టమా మీ మమ్మీ
సో తీసుకెళ్ళినవి మూడు. కాకపోతే కొంచెం చిన్న పాప కాబట్టి ఇంకా తను
అది చాలు.
ఇష్టమా అంటే మా డాడీ ఇష్టమే.
అంబాడట్లే కాబట్టి తనకు కొంచెం దగ్గరలోనే వేసినాం.
చాలా.
నేను
సో ఇది ఉగ్గు చేసిన, పప్పన్నం చేసిన.
ఏది అన్నుడు సంతోషం వాళ్ళిద్దరు వస్తాడు.
సో కొంచెం అన్నం తినబెట్టినాక అంటే ఒక పలుకు అట్లా పెట్టేసినాక మళ్ళీ తనకు అరుగుతుందో మళ్ళీ నోట్లో ఎక్కడ తట్టుకుంటుందో కొంచెం భయానికి సో ఉగ్గు కూడా వేసేసి అది కూడా పెడుతున్నాం.
ఒకసారి ఫోన్ చెయ్యి సంతోష్ డాడీ వచ్చిందన్నవా?
దాంతో పెడుతున్నాం, దీంతో పెడుతున్నాం.
ఇక్కడ వాళ్ళ అన్నయ్య పెట్టిండు, వాళ్ళ అన్నయ్య పెట్టింది వచ్చింది.
అరే లడ్డూలు
మళ్ళీ నేను పెట్టుతున్నాను. కార్తీక మంచిగా తను అసలు తాగుతుందో లేదో, తింటుందో లేదో అని అనుకున్నాను.
ఏం తింటున్నావురా?
కాకపోతే ఓకే పర్లేదు. ఆమె తినేటప్పుడైతే బాగా చూసేదండి.
ఓ ఇట్లా చేసి కూడా ఇంతే అంతమందం పెట్టి తాగబెట్టచ్చు రోజు.
ఇట్లా ఏమన్నా తింటే ప్లేట్కి వెళ్ళే చూసేది. చాలా బాధ అనిపించేది. ఎప్పుడెప్పుడు సిక్స్ మంత్స్ సిక్స్ డేస్ వస్తాయా అని నేనైతే బాగా అనుకున్నాను.
సరే అందరం తిందాం.
ఎందుకంటే పిల్లలు అట్లా చూస్తే మనకు తట్టుకోబుద్ధి కాదు కదా. వాళ్ళకి ఏదైనా కొంచెం నోట్లో అట్లా పెట్టేసి పెట్టాలి నాకు అని అనుకుంటాం. కానీ మళ్ళీ సిక్స్ డేస్ కాలే, సిక్స్ మంత్స్ కాలే, అయ్యో అట్లా పెట్టద్దు అని అంటారు కదా. అందుకని ఇక్కడ అన్నయ్య తమ్ముడు తను ఏడిస్తే ఎత్తుకున్నాడు నందీశ్వరుని దగ్గర. ఇది శివాలయం టెంపుల్ అండి. శివుని ముందే అన్నప్రసన్న చేయాలన్నమాట ఇక్కడనే చేసాం. కాకపోతే మేము వెళ్ళిన టైంకు అంటే ముందే పూజారి వెళ్ళిండు. సో నందీశ్వరుని దగ్గరనే శివుడు కాబట్టి అక్కడనే ఇక చేసుకున్నాం.
ఆమెకు ఉప్పు టేస్ట్ తగిలిన వాళ్ళు మంచిగా. అటు చూడు మమ్మీ.
గుడి కొంచెం మూసుండే. ఇదిగో వాళ్ళ డాడమ్మ వాళ్ళ తాత తినబెట్టిన ఈ ఫొటోస్ వీళ్ళే. సో అట్లా జరిగిందన్నమాట. ఇక తను ఏడుస్తుంటే కొంచెం తిప్పేసి వీళ్ళ అమ్మమ్మ అమ్మమ్మ తినబెడుతుంది. సో ఫొటోస్ ఇవన్నీ ఇంతకుముందు దాకానే వీడియోస్. వీళ్ళ పెద్ద డాడీ, వీళ్ళ శాండీ అన్నయ్య, వీళ్ళ పెద్ద మమ్మీ అందరూ. ఫస్ట్ నేను కూడా రెడీ అవ్వలేనండి, అక్కడికి వెళ్ళినాకనే కొంచెం కమ్మలు పెట్టుకున్నా. పాపను కూడా రెడీ చేసినాం. ముందైతే ఫస్ట్ వెళ్ళాలి, టైంకు కొంచెం ఈమెకు చేపించేసి ఇది చేయాలి. సో మా కార్తీకది అన్నప్రసన్న. సో హ్యాపీ హ్యాపీగా ఇలా జరిగిపోయింది. తను కూడా ఫుడ్ కొంచెం మంచిగానే తీసుకుంది. సో హ్యాపీ అనిపించింది. ఇప్పుడు కూడా కొంచెం కొంచెం అట్లా ఆ వెండి గిన్నెలో అట్లా కొంచెం పెడితే ఓకే, కొంచెం కొంచెం తింటుంది. నెలలు గడుస్తా అంటే ఇంకెక్కువ తింటారు కదా వాళ్ళ మామయ్య. సో ఇలాగా హ్యాపీగా అన్నప్రసన్న కార్తీకది జరిగిపోయింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి వీడియోకి ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ అయితే కొట్టడం మర్చిపోకండి. లైక్ కొట్టండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో అన్నప్రసన్న ఇలా హ్యాపీగా జరిగిపోయింది. తను కూడా ఫుడ్ మంచిగానే తీసుకుంది. సో ట్రై చేయాలి ఇక డైలీ. మేము కూడా సరదా సరదాగా ఇలా ఫొటోస్ దిగినాం శివుని దగ్గర. ఓం నమ శివాయ తండ్రి, శివుడి దయ వల్ల అంత మంచి జరగాలి నా నా పాపకు. మీరు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి ప్లీజ్. తనను బ్లెస్ చేయండి. తన ఆరోగ్యం బాగుండాలి, తను బాగుండాలి, మేము బాగుండాలని. సో ఇది వీడియో కార్తీగాని అన్నప్రసన్న డే ఇలా చక్కగా జరిగిపోయింది. ఫ్రెండ్స్ లైక్ కొట్టడం అయితే మర్చిపోకండి. ఇక ఫొటోస్ అయితే కొదువు ఉంటుందా, ఫొటోస్ ఎన్ని కావాల్స్తే అన్నీ దిగుకుంటూనే ఉన్నాము. సో చూడండి ఆమె ఇక బుక్ దగ్గర అగో ఆ వెండి గిన్నెలో పప్పన్నం వేసినాం కదా, అది కూడా పట్టింది. ఫస్ట్ బుక్ పెన్ను, తర్వాత గోల్డ్, తర్వాత పప్పన్నం వెండి గిన్నె పట్టేసింది. ఇక లాస్ట్లో ఇలా గ్రూప్ ఫోటో దిగేసినాం. ఆమెను కూడా కొన్ని ఫొటోస్ దించినాం. గ్రూప్ ఫోటోలు దిగినాక సో ఇక మాకు అయిపోయింది. శివాలయం కొంచెం దగ్గరనే. ఇక సో ఏ ఏడుపు అది అయిపోయినాకనే ఇంకా తను ఏడ్చింది. అంతవరకు కొంచెం సైలెంట్గా ఉన్నది. అయిపోయింది, బుక్ పెన్ అవన్నీ పట్టేసినాక ఏడుపు స్టార్ట్ చేసింది కదా. ఇక అమ్మ కొంచెం దమాయించాలి అనేసి కొంచెం దమాయించేసి మెల్లగా ఎత్తుకొని అటు ఇటు తిప్పేసి ఇక మెల్లిగా వెళ్ళాము. So bye friends, okay.